నిస్సిగ్గుగా గట్టిగా అరిచి చెప్పగలడు.
తెచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
చెప్పేది అబద్ధమే అయినా నిజమంటూ లక్షల మంది జనం ముందు చెప్పగలడు.
17 కాలేజీలుంటే ఒక కాలేజీ మాత్రం మొన్నే పాడేరు ఆపరేషన్.
ఇప్పటికే 5 మెడికల్ కాలేజీల్లో అకాడమిక్ ఇయర్స్ స్టార్ట్ అయ్యాయి. ఇది మీరు గూగుల్లో వెతికినా కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన కాలేజీలు అంటే వస్తాయి.
ఒక కాలేజీ మాత్రం మొన్నే పాడేరు ఆపరేషన్ చేశాం.
కట్టింది ఒకటే తెచ్చింది ఒకటే అని చెప్పి అబద్ధం నిస్సిగ్గుగా చెప్పగలిగే వ్యక్తి. అది కూడా నేను ఆపరేషన్ చేశా చివర్లో అని చెప్పి చెప్తున్నాడు.
16 కాలేజీలు చేయలేకపోయాం.
మీరు సీఎంగా ఉండింది ఆగిపోయినటివి పూర్తి చేయడానికా, ఆగిపోయినటివి అక్కడే వదిలేసి జనం సొమ్ము వృధా చేయడానికా? జీవితంలో ఒక్కటంటే ఒక్కటి ఒక్క మెడికల్ కాలేజ్ కూడా తీసుకురాలేని వ్యక్తి మన విజనరీ గారు.
ఫౌండేషన్ వేయడం, రిబ్బన్ కట్ చేయడం, నేనేదో చేశామని చెప్పుకోవడం కాలేజీలు నడిపే విధానం కాదు.
మీరు కావాలంటే గూగుల్లో కూడా వెతుక్కోవచ్చు. కానీ లక్షల మంది జనం ముందు ఒక్కటి కూడా ప్రారంభం కాలేదు, ఒక్క కాలేజీ కూడా రాలేదు అని అబద్ధం చెప్పగల నేర్పరి.
అందుకే ఈరోజు ప్రభుత్వం పీపీపీ విధానం తీసుకొచ్చాం.
మీరు చెప్పే పీపీపీ విధానంలో
ఆస్తి మనదే, వేరే వాళ్ళు దాన్ని రన్ చేస్తారు, జవాబుదారితనంగా ఉంటారు.
ఏ విధమైన డొనేషన్స్ ఉండవని, ఏ విధమైన ఇతర ఫీజులు ఉండవని ఖచ్చితంగా చెప్పగలరా?
దీనివల్ల 26, 27కు 4 కాలేజీలు వస్తాయి.
ఈ విధంగా చెప్పి పీపీపీ విధానం అమలు చేస్తామని చెప్పగలరా?
20.